గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 36వ శ్లోకం. అర్జున ఉవాచ స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ప్రహృష్యత్ అనురజ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధసంగాః. అర్జునుడు పలికెను, ఓ అంతర్యామి కేశవ, నీ నామ గుణ ప్రభావమును కీర్తించుచు జగత్తు హర్షారేతికముతో అనురాగముతో ఉప్పొంగిపోవుచున్నది. ఇది సముచితము. భయగ్రస్తులైన రాక్షసులు నలుదిక్కులకును పారిపోవుచున్నారు. సిద్ధగణముల వారెల్లరూ ప్రణమిల్లుచున్నారు. ఇదంతా చూస్తున్నాడు అర్జునుడు. చూస్తున్నదే స్వామికి చేతులు జోడించి వర్ణిస్తూ ఉన్నాడు, స్తుతిస్తూ ఉన్నాడు. ఏం కనపడుతుందట స్వామి విరాట్ స్వరూపంలో అంటే, సర్వ జగత్తు సకల ప్రాణులు కూడా స్వామిని కీర్తిస్తూ స్మరించుకుంటూ స్వామి నామ గుణ ప్రభావమును కీర్తించుచు హర్షారేతికముతో అనురాగముతో పొంగిపోవుచున్నది. హర్షము అంటే ఆనందము, హర్షారేతికము అంటే అనిర్వచనీయమైన ఆనందం, అనురాగము అంటే చెప్పనలవి గాని ప్రేమ, గొప్ప ఆత్మీయ బంధము. ఇంతటి ఆనందంతో ప్రేమతోటి ఉప్పొంగిపోతుందట సకల జగత్తిని. భగవత్ ప్రభావం వల్లనే ఈ సముద్రాలన్నీ కూడా గంభీరంగా ఎగిసిపడుతున్నాయి, నదులన్నీ కూడా పరవళ్లు దొక్కుతూ ప్రవహిస్తున్నాయి, చక్కగా వేళకు వర్షం కురుస్తుంది, చెట్లు చిగురుస్తున్నాయి, మహావృక్షాలు అవుతున్నాయి, పంటలు పండుతున్నాయి, సస్యశ్యామలంగా ఉంది, వెచ్చటి కిరణాలతో నిండి ఉంది, చల్లటి వెన్నెలతో నిండి ఉంది. ఈ జగత్తంతా ఇంత అద్భుతంగా సుందరంగా ఎందుకుంది అంటే భగవంతుడి ప్రభావం వలన, భగవద్ అనుగ్రహం వలన, భగవంతుడి నామ గుణ కీర్తనము వలన. ధర్మాత్ములందరూ కూడా ఈ జగత్తులో నిరంతరము భగవంతుడి నామ గుణ కీర్తనములు చేస్తూ ఉన్నారట. ఆనందారేతికముతోటి తన్మయ అవస్థలో ఉన్నారట. పరమాత్మ పట్ల అనురాగము లేదా ఒక ప్రేమ బంధము కలిగి ఉన్నారట. అదంతా కూడా పరమాత్మ దివ్య శరీరంలో లేదా విరాట్ శరీరంలో అర్జునుడు చూస్తున్నాడు. ఇది సముచితము, ఇదంతా కరెక్టే. ఎందుకు కరెక్టే అంటే నిన్ను ఆరాధించేవారు ధర్మవర్తనులై ఉంటారు, పూజ్యులై ఉంటారు, ప్రేమించే స్వభావం కలిగి ఉంటారు, నిరంతరము నీ నామ గుణములు గానం చేస్తూ పారవస్యంతో ఉంటారు. అలాంటి వాళ్లతోటి, అలాంటి ధర్మాత్ములు భాగవతోత్తములతోటి ఈ జగత్తంతా నిండి ఉండి గొప్ప ఆనందంగా తోచుతుంది. ఇంకోవైపు ఇంకో దృశ్యం కూడా చూశాడు అర్జునుడు ఇక్కడ. ఏమిటది అంటే రాక్షసులు భయంతో పరిగెడుతున్నారట. ఎందుకు భయపడి పరిగెడుతున్నారు? ఏదో చూసుండాలి. అలాంటి దుర్మార్గులకి అధర్మవర్తనులకి ఆ పరమాత్మ మహాకాలుడుగా కనపడుతున్నాడు. అంత భీకరంగా భయంకరంగా కనపడుతున్నాడు. ఒకవైపున ధర్మాత్ములు, భాగవతోత్తములు, పరమాత్మ పట్ల ప్రేమాబంధం కలిగి ఉన్న ఈ జీవాత్మలన్నీ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పరమాత్మ పరమ ప్రేమస్పదుడిగా కనపడుతూ ఉన్నాడు. ఒకవైపున రాక్షసులు భయంతో పరుగులు పెడుతున్నారు. అధర్మవర్తనుల పాలిటి, దుర్మార్గుల పాలిటి పరమాత్మ కాలయముడు. ఇది గుర్తుంచుకోవాలి. మళ్ళీ యమధర్మరాజు అంటే వేరేగా ఎవరో రారండి. మన సినిమాలో యమధర్మరాజును చూసేసి ఆయన చాలా బ్యాడ్గా సినిమా వాళ్ళు అలాగే చిత్రీకరిస్తారు, మనము అలాగే అనుకుంటాం. విభూతి యోగంలో పరమాత్ముడే చెప్తాడు, దండించే వాళ్ళలో యముడను నేను. యముడు కూడా పరమాత్మ స్వరూపమే. ఆ సమయం వచ్చినప్పుడు సృష్టించేవాడు బ్రహ్మదేవుడుగా ఉంటే ఆ పరమాత్మ తీసుకుపోయేవాడు యమధర్మరాజుగా కూడా ఆ పరమాత్మే ఉంటాడు. ఆయన చేసుకునేటప్పుడు ప్రళయకాల రుద్రుడుగాను ఆ పరమాత్మే ఉంటాడు. మరి వీళ్ళందరికీ ఎందుకు భయం లేదు, రాక్షసులు ఎందుకు భయపడుతున్నారు? ఇది తెలుసుకోవాలి. ఇది చాలా ముఖ్యం కూడా. ఎక్కడ పవిత్రత ఉంటుందో, ఎక్కడ సదాచారం ఉంటుందో, సత్ప్రవర్తన ఉంటుందో, నైతిక విలువలు ఉంటాయో, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ అపవిత్రత, అధర్మము, అనైతికమైన చర్యలు, దుర్మార్గాలు, దాష్టికాలు, దుష్టులు ఎవ్వరూ ఉండవు, ఏమీ ఉండవు. అక్కడ అసలు చీకటి అనేదే ఉండదు. ఉండేదంతా కూడా జ్ఞానం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, దయాహృదయం ఉంటుంది. అక్కడ పరమాత్ముడు ఆనంద స్వరూపుడై విరాజమానమై ఉంటాడు. అలాంటి వాళ్ళకు భయం లేదు. మృత్యువు గురించి కూడా భయపడరు. మృత్యు వచ్చినా కూడా ఎక్కడికి వెళ్తాను, పరమాత్మలోనే కదా అనుకుంటారు. అలాంటి ధర్మాత్ముల పట్ల పరమాత్మ పరమదయాళువు, పరమ ప్రేమ స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. అలాగే దాష్టికాలు, దుర్మార్గాలు, అధర్మాలు చేసేసి ఇంకొకరిని వంచించి, ఏడిపించి, బాధ పెట్టి ఎవరిని ప్రశాంతంగా సుఖంగా బతకనివ్వకుండా ఇలాంటి పనులు చేసే వాళ్ళు నిత్యము భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఎప్పుడు మాకేం జరుగుతుందో, మృత్యు వస్తుందేమో, మృత్యు మాకు వస్తుందేమో, ఎప్పుడైనా చావు వస్తుందేమో అనే బాధ దుర్మార్గులకే ఉంటుందండి. ఎప్పుడు కూడా ధర్మాత్ములకు ఉండదు. వాళ్ళు దాన్ని కూడా యాక్సెప్ట్ చేసేస్తారు. వస్తే రాని ఏమవుతుందయ్యా, పరమాత్మలో నుండే వచ్చాం, పరమాత్మలోనే ఉంటున్నాం, పరమాత్మలోనే కలిసిపోతాం అనుకుంటారు. ఎప్పుడు విపరీతంగా భౌతిక సుఖాలు అనుభవించాలి, ఎప్పుడు ఏదో ఒకటి అందరిది లాక్కొచ్చుకునైనా సరే నేను సుఖపడాలి, అందరిది లాక్కొచ్చుకుని సొమ్ము ఇంట్లో చక్కగా దాచిపెట్టుకున్నాను, నేను పోతే అనుభవించే వాళ్ళు ఎవరు, కాబట్టి నేను బ్రతికుండాలి, ఇంకెవ్వరు నా చుట్టుపక్కల సుఖంగా ఉండటానికి వీల్లేదు, నేను మాత్రమే సుఖపడాలి. ఇలాంటి లక్షణాలు ఉండే, అంటే రాక్షస లక్షణాలు ఉండేవాళ్ళు వీళ్ళు. రాక్షసులు అంటే ఎవరో కాదు, ఇలాంటి రాక్షస ప్రవృత్తి ఉన్న వాళ్ళట పరమాత్మను చూసి భయంతో గజగజ వణుకుతూ ఇటు అటు పారిపోతున్నారట. అంటే ఏమిటంటే పరమాత్మ వాళ్ళకి ప్రేమ స్వరూపంగా, ఆనంద స్వరూపంగా, దయాళువులా కనపడటం లేదు. ప్రళయకాల రుద్రుడిలా కనపడుతున్నాడు, వికటాట్టహాసం చేస్తూ కనపడుతున్నాడు. మరి వాళ్ళు చేసిన పాపాలను కూడా అనుభవించాలి కదా. కాబట్టి ఈ దారుణాలు చేసేవాళ్ళు, హింసించేవాళ్ళు, అధర్మ వర్తనాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటో తెలిసిన, పాపం పండిన రోజున పరమాత్ముడే కాల యముడై ఎదురొస్తాడు. దండపాశాలు ధరించి ప్రళయ భయంకరంగా వస్తాడు. గుండెలు జారిపోవాల్సిందే, వణికిపోవాల్సిందే. స్వామి ప్రేమను మనం అనుభవించి, స్వామిని మనం ప్రేమించి, ప్రేమతో, భక్తి శ్రద్ధలతోటి, అనురాగంతో పరమాత్మకు దగ్గర అవ్వాల్సిన ఈ జీవాత్మలు రాక్షస ప్రవృత్తిని ఎన్నుకొని పరమ దుర్మార్గులై భూమికి భారంగా తయారయ్యారంటే ఈ ప్రేమ స్వరూపమైన పరమాత్మే కాల యముడయ్యి తన విశ్వరూపం చూపిస్తాడు. ఏనాటికి ఇలాంటి పనులు చేసే వాళ్ళు ఆ యముడి నోట్లో పడాల్సిందే, పడకుండా తప్పించుకోలేరు. కాబట్టి ఇలాంటి పిచ్చి పనులు చేసే వాళ్ళు ఖచ్చితంగా అనుభవించాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అధర్మానికి ఎప్పుడు కూడా ఒడిగట్టకూడదు. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన, అన్ని ప్రాణుల్లో ఉన్న ఆత్మస్వరూపుడనై ఉన్న సనాతనుడను నేను అని చెప్తున్నాడు పరమాత్మ. కాబట్టి మనం ఎదిరించాల్సింది అధర్మాన్ని, అన్యాయాన్ని, అవినీతి. దాన్ని కంట్రోల్ చేయాలి, ఖండించాలి, దానికోసం పోరాడాలి. అంతేగాని వ్యక్తిగత ద్వేషాలు, వ్యక్తిగత కక్షలు పెట్టుకొని ఎదుటి వాళ్ళని అన్యాయంగా హింసించడము, బాధ పెట్టడము, వాళ్ళ ఆస్తిని హరించడము, అన్ని రకాలుగా కూడా ఈ దాష్టికపు చర్యలు ఎవరు చేస్తారో వాళ్ళకి ఈ పరమాత్ముడే కాలయముడై తన కోపానికి వీళ్ళని ఆహుతి చేసేస్తాడు. గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.